హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను ఈవినింగ్ టైంలో తయారు చేసుకునే మంచి హెల్దీ స్నాక్ని చూపించబోతున్నాను. అదేంటంటే vegetable nuggets. ఇవి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చే రెసిపీ అండి. So let's start the process. First stove on చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీనిలోనే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలండి. దీనిలోనే కొంచెం పసుపు కూడా వేసుకొని మిక్స్ చేయండి. దీనిలోనే ఒక క్యారెట్ని కూడా తురుముకొని వేసుకోవాలి. తర్వాత రెండు బీన్స్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటిని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించండి. అలాగే మీ దగ్గర క్యాప్సికమ్ కానీ క్యాబేజ్ కానీ ఉంటే ఈ టైంలోనే వేసుకొని ఫ్రై చేయండి. వెజిటేబుల్స్ని ఎక్కువగా కుక్ చేయొద్దండి. ఇప్పుడు రెండు బంగాళదుంపల్ని ఇలా ముందుగా ఉడికించుకొని మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ని ఈ బంగాళదుంప పేస్ట్కి పట్టేలా కలుపుకోవాలి. ఇదంతా జస్ట్ ఒక టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఇది సరిపోతుంది. దీనిలోనే హాఫ్ స్పూన్ ధనియా జీరా పౌడర్ని కూడా వేసుకోవాలి. దీనిలో ఆరిగానో కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది డైజెషన్కి అయితే చాలా మంచిది. ఆరిగానో కూడా హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. వన్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకొని అన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మీ రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకొని జస్ట్ టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలో కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. దీన్ని కొంచెం చల్లారనివ్వాలండి. ఈలోపు బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకోవాలి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలిసే ఉంటుంది. ఒక మిక్సీ జార్లో మీ దగ్గర ఉన్న మిల్క్ బ్రెడ్ తీసుకొని ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలండి. నేనైతే బ్రౌన్ బ్రెడ్ యూస్ చేశాను. ఇవి ఒక ఫైవ్ టు సిక్స్ బ్రెడ్ పీసెస్ని మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో త్రీ స్పూన్స్ వరకు మైదా పిండిని వేసుకోవాలండి. దీనిలోనే కొంచెం వాటర్ని వేసుకొని థిక్ పేస్ట్లా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యూస్ చేయొద్దండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న వెజిటేబుల్ స్టఫింగ్లో టూ స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్లో నుంచి వన్ కప్ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని చపాతీ పిండి ముద్దలా రెడీ చేసుకోవాలి. ఇది ఏమైనా మీకు లూజ్గా అనిపిస్తే కొంచెం శనగపిండిని కానీ బ్రెడ్ క్రమ్స్ని కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలా నగ్గెట్స్లా చేసుకోవాలన్నమాట. మీకు ఏ షేప్లో నచ్చితే అలా చేసుకోవచ్చండి. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మైదా పిండి వాటర్లో డిప్ చేసుకోవాలి. తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసుకోవాలండి. దీనివల్ల పైన లేయర్ మొత్తం క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా అన్నింటినీ మైదా పిండి వాటర్లో డిప్ చేసుకుంటూ బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటాయండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక్కొక్కటిగా నగ్గెట్స్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటతో అస్సలు తిప్పొద్దండి. కొంచెం సేపు వేగిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు తీసేసుకోవాలి. వీటిని కిచెన్ టిష్యూస్ మీదకి వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. బట్ ఆయిల్ అయితే మాత్రం అస్సలు ఏం పట్టలేదండి ఎక్కువగా. ఇలా ఫ్రై అయిన వాటిని తీసుకున్నాక మళ్ళీ ఇంకో బ్యాచ్ని వేసి సేమ్ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పైన బ్రెడ్ క్రమ్స్ కోట్ చేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి. సో అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే vegetable nuggets రెడీ అయిపోయాయి. ఇవి చూస్తుంటేనే చాలా చాలా యమ్మీగా ఉన్నాయి కదా. చాలామంది బయట రెడీమేడ్గా ఫ్రోజన్లో ఉన్న నగెట్స్ని కొనుక్కొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటారండి. ఇంట్లోనే వీటిని మనం ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు నా ప్రాసెస్లో ఒకసారి ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. Definitely everyone will like it. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్స్లో ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Super.
బాగుందా?